కంచిలి మండలం నారాయణపట్టిలో నిమ్మాషిని అమ్మవారి ఆలయ ప్రతిష్టాపన మహోత్సవాన్ని ఆదివారం నాడు ఆలయ కమిటీ సభ్యులు, గ్రామస్తుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా ఆలయానికి భక్తులు అధిక సంఖ్యలో చేరుకుని అమ్మవారికి ఉదయం నుంచే ప్రత్యేక పూజలు నిర్వహించారు. అర్చకులు మంత్రోచ్చారణలతో నిమ్మాషిని అమ్మవారికి మంగళహారతులు అందజేశారు. మరోవైపు ఆలయ ప్రాంగణంలో చేపట్టిన చిన్నారుల కోలాట నృత్యంతో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. భక్తులు, చూపరులను ఎంతగానో ఆకట్టుకుంది. దీంతో నారాయణబట్టిలో సందడి వాతావరణం నెలకొంది.
నీకు పదివేల దండములు. నువ్వు చచ్చి పరమలుండేటి అమ్మాయమ్మ, నువ్వు తెచ్చమ్మ తల్లి అమ్మాయమ్మ, దండదేవరామమ్మ నీకు దండమమ్మ, ధనసురుడు పార్వతమ్మ నీకు పదివేల దండములే, పాతిక దండములే.